అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్ ప్రతిష్టంభన కొనసాగుతూనే ఉంది. బోయింగ్ స్టార్లైనర్ ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీతా విలియమ్స్ మరో ఆరు నెలల పాటు అక్కడే ఉండబోతున్నట్లుగా నాసా చెప్పింది. సునీతా విలియమ్స్ జూన్ ఐదున ఫ్లోరిడా నుంచి స్టార్లైనర్ స్పేస్ క్యాప్స్యూల్లో అంతరిక్షంలోకి వెళ్ళింది. అయితే స్టార్లైనర్లో ప్రొపల్షన్ సిస్టమ్ సమస్యలు ఏర్పడడంతో వారు భూమికి రాలేకపోయారు. స్పేస్ క్యాప్స్యూల్లో లీక్స్ ఏర్పడ్డాయి, థ్రస్టర్లు విఫలమయ్యాయి. అయితే వీటిని సరిచేసేందుకు నిపుణులు ప్రయత్నిస్తున్నప్పటికీ సఫలం కాలేదని తెలుస్తోంది. దీంతో సునీతా విలియమ్స్తో పాటు మరికొందరి వ్యోమగాముల స్పేస్ మిషన్లు కొన్ని నెలల పాటు పొడిగించనున్నారు. ప్రయోగం తర్వాత ఎనిమిది రోజుల్లోనే భూమిపైకి తిరిగి రావాలని అనుకున్నప్పటికీ స్టార్లైనర్ స్పేస్ క్యాప్స్యూల్స్లో అవాంతరాలతో వారు మరికొన్ని రోజులు ఐఎస్ఎస్లోనే గడపనున్నారు. సునీతా విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ లేకుండానే స్టార్లైనర్ భూమికి వస్తుందని నాసా శుక్రవారం ప్రకటించింది. ఆరు నెలల పాటు అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు వీరిద్దరూ అంతరిక్షంలో ఉండబోతున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎలాన్ మస్క్కి చెందిన spacex crew nine vehicle ద్వారా భూమిపైకి తిరిగి వస్తారు. ఇదిలా ఉంటే స్టార్లైనర్లో అంతరాయాలు బోయింగ్ సంస్థకు భారీ నష్టాలను మిగిల్చాయి. దీని నష్టాలు ఒక బిలియన్ డాలర్లకు మించి ఉన్నాయని సిఎన్బిసి నివేదించింది. నాసా వ్యోమగాముల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడంతో రిటర్న్ మిషన్ కోసం స్పేస్ ఎక్స్కి ప్రాధాన్యత ఇచ్చింది. అయితే ఖాళీగా స్టార్లైనర్ని భూమికి తిరిగి తీసుకురావడానికి సరైన సమయం కోసం నాసా దాని ఫ్లైట్ రెడీనెస్ రివ్యూకి సంబంధించిన అదనపు దశల్ని నిర్వహిస్తోంది. అత్యవసర సిబ్బందిని తిరిగి తీసుకురావడానికి స్టార్లైనర్ సురక్షితంగా ఉందని బోయింగ్ హామీ ఇచ్చినప్పటికీ నాసా అంగీకరించలేదు. అయితే నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ బోయింగ్కి మద్దతిచ్చారు. భవిష్యత్తులో స్టార్లైనర్ మళ్లీ ప్రారంభించబడుతుందని తాను వంద శాతం నమ్ముతున్నానని పేర్కొన్నారు. నాసా అసోసియేట్ అడ్మినిస్ట్రేటర్ మాట్లాడుతూ సిబ్బందిని ఇంటికి తీసుకురావడానికి స్పేస్ ఎక్స్ను ఎంచుకునే నిర్ణయంలో నాసా అధికారులు ఏకగ్రీవంగా ఉన్నారని చెప్పారు.